Hi friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇప్పటికే పింఛన్ తీసుకుంటూ ఉన్నారో, అంటే గత ప్రభుత్వం నుంచి కూడా ఇప్పటి వరకు కూడా గత నెల వరకు అంటే డిసెంబర్ నెల వరకు పింఛన్ తీసుకుంటూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా షాకింగ్ న్యూస్ తీసుకువచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక గతంలో కూడా పింఛన్లు వెరిఫికేషన్ అయితే చేపట్టింది, అంటే పింఛన్ దానికి అయితే చేపట్టింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మళ్ళీ కూడా ఈరోజు రేపు రెండు రోజుల పాటు పింఛన్ తనిఖీ ఏది ప్రారంభం కాబోతుంది. ఇక అన్ని జిల్లాల్లో కూడా మనకు ఈ పింఛన్లు తనిఖీ అనేది ప్రారంభమవుతుంది. ఇక అధికారులు నేరుగా మీ ఇంటి వద్దకే వచ్చి సర్వే అని ఉంది. అంటే ఇంతకు ఇతనికి సర్వే చేస్తారు. ఎవరైతే అనా అనారోగ్యంగా ఉండి ఫ్యాషన్ తీసుకుంటున్నారో, పింఛన్ తీసుకుంటున్నారో అటువంటి పింఛన్లు కూడా రద్దు చేయడం జరుగుతుందండి. ఎందుకంటే ఇక ఈ పింఛన్ ఉండటానికి ఎందుకు ప్రారంభిస్తున్నారు, ఎవరు పింఛన్ రద్దు అవుతాయి, ఎవరెవరికి పింఛన్లు ఉంటాయి, ఎవరికెవరికి పింఛన్లు పోతాయి అనేవి ఏ అర్హతలు ఉంటే రద్దు కాదు. అలాగే అధికారులు ఇంటింటికి వచ్చినప్పుడు మీరు ఏ జిరాక్సులు చూపించాలి, అంటే ఏ పత్రాలు చూపించాలి అని సమాచారాన్ని మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇక ఈ పింఛన్లకు సంబంధించి చాలా ముఖ్యమైన అప్డేటు. ఈ యొక్క పింఛన్ అనేది ఒకరోజు వచ్చి ఆగిపోయేది కాదు, జీవితాంతం వచ్చేదండి. కాబట్టి ఈ పింఛన్ల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అధికారులు వచ్చి మిమ్మల్ని ఏమన్నా అడిగితే అధికారులు ఏ విధంగా సర్వే చేస్తున్నారనే విషయాన్ని కూడా నేను వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తాయండి. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల చాలా ఎంకరేజ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్లు కూడా చెప్పగలుగుతామండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే ఏపీ ప్రభుత్వం ఏ పథకానికి అప్ ఎలా అప్లై చేసుకోవాలి, ముఖ్యంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి ఈ యొక్క సూపర్ సిక్స్ పథకాలకు మనకు సంబంధించి ఏ తేదీన ఏ పథకంలో అమలవుతుంది, ఎప్పటిలోగా ఈ పథకాలన్నీ కూడా అప్లై చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా ఎప్పటికప్పుడు కూడా నేను అందిస్తూ ఉంటాను. ఈ యొక్క మన ఏపీ ప్రభుత్వం మనకు ఇక ఈ పథకాల గురించి స్వయంగా మీరే తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు అన్ని పథకాల గురించి కూడా ఎప్పటికప్పుడు తాజా సమాచారం తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల కూడా మనకు పింఛన్లు పంపిణీ అయితే చేస్తున్నారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే పింఛన్లు ప్రతి నెల కూడా ఆయన గతంలో ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు కదా, ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారమే మనకు పింఛన్లు అయితే ఆయన వచ్చినటువంటి పది రోజులు ఉన్నాయి. ఆ యొక్క పది రోజుల్లో పింఛన్లు అనేవి పెంచి భారీగా లబ్ధిదారులందరికీ కూడా మేలు జరగడం జరిగిందండి. ఇక ఇప్పుడు కూడా మనకు ప్రతి నెల కూడా ఈ యొక్క పింఛన్లు పంపిణీ అనేది చేస్తున్నారండి. ఒకటి రెండో తారీఖుల్లో పింఛను పంపిణీ చేస్తున్నారు. ఒకవేళ ఒకటో తారీఖు సెలవు వచ్చినా కూడా మళ్ళీ తిరిగి ముందు రోజు కూడా ఒకటో తారీఖు ఆదివారం వచ్చినా కూడా ముందు రోజు ముప్పై ముప్పై ఒకటో తారీఖులనే పింఛను పంపిణీ అనేది విడుదల చేస్తున్నారండి. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పంపిణీ చాలా పారదర్శకంగా, చాలా అంటే లబ్ధిదారులకు మేలు జరిగే విధంగా ఈ పింఛన్ల పంపిణీ అనేది కొనసాగిస్తూ ఉంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వమే ముందుకు వెళ్తుందండి. ఇక ఇదే టైంలో రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో చాలామంది సేవకులందరూ కూడా అర్హత లేకపోయినా కూడా మనకు పత్రాలు మార్చుకొని కొంతమంది పింఛన్లు పొందుతున్నారు. అధికారులనైతే నివేదిక వెళ్ళింది. ఇక ప్రభుత్వానికి ఈ యొక్క నివేదిక వెళ్ళడంతో ప్రభుత్వం అప్రమత్తంగా అయ్యి ప్రభుత్వం మనకు కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా దాదాపుగా ఒక లక్ష యాభై వేల పింఛన్లు తనిఖీ చేసి ఈ యొక్క ఒక లక్ష యాభై వేల పింఛన్లు అయితే తొలగించడం జరుగుతుందండి. మళ్ళీ కూడా ప్రభుత్వానికి అది అధికారికంగా ఫిర్యాదులు అయితే ముఖ్యంగా చూసుకుంటే వికలాంగుల పింఛన్లో కూడా బోగస్ పింఛన్లు ఉన్నాయి. అది అర్హత లేకపోయినా కూడా వికలాంగులు కాకపోయినా కూడా పింఛన్లు తీసుకుంటున్నారని ప్రభుత్వానికి అనేక కంప్లైంట్లు అయితే వెళ్ళాయి. ఇక తనిఖీ చేయడం అనేది మళ్ళీ ఈ ఒక్క రెండు రోజులు మళ్ళీ ప్రభుత్వం తనిఖీ చేస్తున్నారు. అధికారులు అందరూ కూడా మీ ఇంట్లో వద్దన ఉండి సచివాలయ అధికారుల యొక్క పింఛన్ తనిఖీ అనేది చేయించుకోండి. ఈ యొక్క పింఛన్ తనిఖీలు మీరు గనుక అర్హులనైతే తెలియనట్లయితే గనుక మీ యొక్క పింఛన్ రద్దు చేయడం జరుగుతుందండి. అలాగే మీ పైన చర్యలు తీసుకుంటారు కూడా ప్ర ప్రభుత్వం అయితే చెప్పేసి ఇప్పటి వరకు కూడా గతంలో కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మీ అంతటా మీరే ఆ పింఛన్లు తీసుకోకుండా ఆగిపోయినట్లయితే, అర్హత లేకుండా మీరు గనుక పింఛన్లు తీసుకొని ఉన్నట్లయితే మీ పింఛన్లు తీసుకోకుండా మీరే ఆగిపోండి అని చెప్పారు. ఇప్పట్లో ఆగిపోయిన వాళ్లకు ఇప్పట్లో తనిఖీ చేసి గనుక భయపడినట్లయితే వాళ్ళు ఇబ్బందులు అయితే పడుతున్నారని కూడా ప్రభుత్వం అయితే మళ్ళీ ఒకసారి స్పష్టం చేసింది. పింఛన్ అనేది ఒక నెల వచ్చేసి కాదండి, అది మనకు జీవితాంతం కూడా ఈ యొక్క పింఛన్ పంపిణీ అనేది ఉంటుంది. కాబట్టి పింఛన్ల విషయంలో కూడా ప్రభుత్వం చాలా పారదర్శకంగా వ్యవహరిస్తుందని గత ప్రభుత్వంలో ఆరు దశల ధృవీకరణ తీసుకువచ్చింది. అనేక మంది పింఛన్లు రాకుండా గత ప్రభుత్వం కడుతున్నా కూడా లేకపోయినా కూడా మరొకసారి మరొకటిగా భూమి ఎక్కువగా ఉన్నా కూడా ఇబ్బందులు అయితే రావడం జరిగింది. నిజమైన వికలాంగులు కూడా వాళ్లకు అప్పట్లో పింఛన్లు అయితే తొలగించడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి ఇబ్బందిని తొలగిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పింఛన్ తీసుకో తీసుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారో వా మహిళలు కానీ, వృద్ధులు కానీ, వికలాంగులు కానీ వారందరికీ కూడా మేలు చేసే విధంగా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆరు దశల ధృవీకరణ తొలగిస్తూ కూడా ఆయన అయితే మనకు శైలు జారీ చేసిందండి. ఇక ఇదే అదనంగా ప్రభుత్వానికి ఎక్కువ కంప్లైంట్స్ అనేవి వెళ్ళడంతో ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఈ యొక్క పింఛన్ దానికి ఈరోజు రేపు కూడా ప్రారంభించింది. అంటే మనకు ఎక్కడెక్కడ అయితే ఈ జిల్లాల్లో బోగస్ పింఛన్లు ఉన్నాయి అని ఆరా తీ తీసుకొని ఈ యొక్క సర్వే ప్రకారం జిల్లాల వారీగా తనిఖీని అయితే ప్రారంభించారండి. పేదల పింఛను వస్తే పేదలు సర్టిఫికేట్ అడుగుతున్నారు. ఇక వికలాంగులు అయితే సదరన్ సర్టిఫికేట్ అడుగుతున్నారు. ఇక నీ యొక్క వికలాంగుల సదరన్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో దాని ప్రకారంగా మిమ్మల్ని చెక్ చేస్తారు. కరెక్ట్గా ఉంటే ఇబ్బంది లేదు. కాబట్టి మీరు ఏం చేయాలంటే అధికారంలో వద్దకు వచ్చినప్పుడు మీరు రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అలాగే మీ యొక్క సదరన్ సర్టిఫికెట్, వికలాంగులైతే, వితంతువులు అయితే భర్త సర్టిఫికెట్, ఇలా మీకు సంబంధించినటువంటి కేటగిరీలకు సంబంధించి మీరు గతంలో పింఛన్లకు అప్లై చేసుకునేటప్పుడు ఏ పత్రాలు అయితే ఇచ్చారో ఆ పత్రాలు మళ్ళీ కూడా అధికారులకు అయితే చూపించాల్సి ఉంటుంది. వారి సర్వే చే సర్వే అనేది చేసి మీకు అర్హత ఉంటే మీకు కనుక మీ యొక్క పింఛన్ అనేది కొనసాగిస్తారు. మీ మీకు కనుక అర్హత లేకపోతే మీ యొక్క పింఛన్ అనేది రద్దు చేయడం జరుగుతుంది కూడా మరొకసారి అయితే స్పష్టం చేసింది మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. పింఛన్లు తనిఖీ అనేది ప్రారంభమైంది. ఈరోజు రేపు ఎంతమందికి పింఛన్ వస్తుంది, ఎంతమందికి పింఛన్ పోతుంది అని కూడా చూడాలి. మరొకసారి మరొక కొత్త అప్డేట్తో మీ ముందుకు వస్తానండి. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.